సజీవ వాక్యం దినదినం అనుదినం. ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. లూకా సువార్త 18:27వ వచనం. ఈ వాక్య భాగాన్ని మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క శక్తిని, సామర్థ్యాన్ని ప్రభావితం చేయగలిగేవి ఏవీ లేవు అనే విషయాన్ని భక్తుడు స్పష్టంగా ఈ వాక్య భాగంలో లిఖించటం మనం చూస్తాం. అంతేకాదు, బైబిల్ గ్రంథంలో అంతటిలో కూడా దేవుని యొక్క సామర్థ్యాన్ని, ఆయన అపారమైన శక్తిని రుజువుపరిచే అనేకమైన సంఘటనలు చాలానే ఉన్నాయి. యోహాను భక్తుడు తెలియజేసినట్లు మనం విశ్వాసంలో సమృద్ధిగా వృద్ధి పొందటానికి అవసరమయ్యే కొన్ని కార్యాలు మాత్రమే బైబిల్ గ్రంథంలో లిఖించబడ్డాయి అని మనం గుర్తించాలి. నిజానికి దేవుని కార్యాలు, శక్తి, సామర్థ్యం ఊహాతీతమైనవి. అందుకే ఎఫెసీ 3:20 ప్రకారం మనం ఊహించుకున్న వాటికంటే, అడుగు వాటికంటే అత్యధికంగా చేయగలిగే దేవుడు అనే ఆయన సామర్థ్యాన్ని చెప్పే సందర్భాన్ని భక్తుడు తెలియజేయటం మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. నిర్గమకాండం 14:21, 22 వచనాలను మనం చూస్తున్నప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని తన ప్రజల క్షేమము కోరి వారు నడిచిపోవుటకు సాధ్యం కాని ఎర్ర సముద్రాన్ని రెండు భాగాలుగా చేయటం, దాని గుండా తన ప్రజలను అవతలకు దాటించి అనంతరం ఫిలిష్తీయులను అదే సముద్రంలో మునిగిపోయేట్టు చేయటం, ఇది మానవ ఊహకు అతీతమైన అద్భుతమైన దేవుని సామర్థ్యానికి నిదర్శనం. లూకా 18:27 ప్రకారం మనిషి యొక్క సామర్థ్యాన్ని, దేవుని యొక్క సామర్థ్యాన్ని ఏమాత్రం కలిపి చూడలేనంత వ్యత్యాసాన్ని ఈ మాటల్లో తెలియజేస్తూ ఉన్నాడు భక్తుడు. మనిషి తాను చేయగలిగిన వాటి విషయంలో ఏమాత్రం వెనుకడుగు వేయడు, కానీ తనకు చేతకాని విషయాల్లో ఏమాత్రం ముందడుగు వేయలేడు. మనిషి ముందడుగు వేయలేని ప్రతి అనుభవంలో దేవుడు ముందుంటాడు. నిజమే, ఒకరోజు ఇశ్రాయేలీల మీదకి ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారు. వారి మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం ఇరువైపులా సైన్యం యుద్ధానికి రానవసరం లేదు. వారి తరపున ఒకరు, వీరి తరపున ఒకరు యుద్ధం చేసి ఏదో ఒక రాజ్యం గెలిచేటట్టు పోరాడితే సరిపోతుంది.
కానీ ఇశ్రాయేలీల రాజు దగ్గర నుండి సైనికుల వరకు ఎవ్వరూ ఫిలిష్తీయుల తరపున నిలబడిన గొలియాతును ఎదుర్కొనటానికి సాహసించలేదు. వారికి అది అసాధ్యమైనటువంటిది. కానీ బాలుడైనటువంటి దావీదును ముందు నిలవబెట్టి యుద్ధం యెహోవాదే అనే నినాదంతో దేవుడు ఆ కార్యాన్ని సాధ్యపరచటం మనం అక్కడ గమనించగలుగుతాం. నిజమే, కొన్నిసార్లు మనకున్న కష్ట పరిస్థితులను తలుచుకుంటున్నప్పుడు మన మీద మనకే జాలి పుడుతుంది. మనల్ని చూసి మనమే భయపడతాం. ఎందుకంటే ఆ అనుభవాల నుండి బయటకు రావటం ససేమిరా కష్టమైనటువంటి అనుభవం. నిజానికి మనం గుర్తించవలసిందేంటంటే ఆ ప్రతికూలమైన పరిస్థితులు మనకు అసాధ్యమైనవి, మనం నమ్ముకున్న దేవునికి కాదు అనే విషయం. కనుక అసాధ్యాలను సహితం సుసాధ్యపరచగలిగే దేవుణ్ణి నమ్ముకున్నాం కనుక మనం ధైర్యాన్ని కలిగి ప్రభువుతో కొనసాగుదాం. అట్టి కృపచేత దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఉన్నతమైన, బలీయమైన, శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిజమే ప్రభా, మాకు అసాధ్యమైన వాటిని నీవు సుసాధ్యపరచగలిగే దేవుడు అని, మా తరపున కార్యాలు జరిగించి ముగించే దేవుడు అని మరొకసారి ప్రత్యక్షపరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మా కార్యాలను సాధ్యపరుస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభించారో వారందరి జీవితాలలో వారికి అసాధ్యమైన ప్రతి కార్యాన్ని నీవు వారి తరపున నిలబడి సాధ్యపరిచి విజయాన్ని వారికి అనుగ్రహించి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.